అది జరిగింది యాకోబులో. చూడండి ఏమంటున్నాడు దేవుడు, నీ పేరేమి? చూడండి, నీ పేరేమి అని అడుగుతున్నాడు. అప్పుడు యాకోబు, అంతవరకు మోసముతో చెప్పిన యాకోబు, అబద్ధాలు చెప్పిన యాకోబు అక్కడ పెనుగులాట తర్వాత యథార్థంగా తన స్థితిని ఒప్పుకుంటున్నాడు, యథార్థంగా తన జీవితాన్ని ఒప్పుకున్నాడు. యాకోబు మోసగాన్ని, నేను మోసగాన్ని. చూడండి, రాత్రంతా పెనుగులాట ప్రార్థన యథార్థతనిచ్చింది. తన జీవితంలో యథార్థతను ఉదయంలోనిది బయటకు వచ్చింది. ఇన్నాళ్ళు ఉదయంలో బయటికి రాలేదు. తన తండ్రి నీవెవరు, నీ పేరేమని అడిగితే ఏశావు అన్నాడు. కానీ ఇప్పుడేమో యథార్థంగా ఒప్పుకుంటున్నాడు. చూడండి, యాకోబు అని. నీ నుంచి కూడా దేవుడు ఇది ఆశిస్తున్నాడు. చూడండి, అప్పుడు ప్రభు దేవుడు అంటున్న మాట, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు, చూడండి దేవుడు ఎంత గొప్ప కార్యమో, ఏ పేరు? యాకోబు అనబడదు. నీ పేరు యాకోబు అనబడదు.